Hi, hello, welcome back to my channel one goal aroma. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నేను ఇవాళ ఆంధ్ర విజయవాడ స్టైల్ చేపల పులుసు చూపిస్తున్నానండి. చూసారు కదా, ఇక్కడ మేమైతే చేపలు తీసుకురావటానికి స్టార్ట్ అయ్యాము.
ఇది మా హనీ పాప. మేము ఫిష్కి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇదేనా మన ఫిష్ మార్కెట్? అవునవునా? ఇవన్నీ ఎన్ని చేపలే. All these are fishes.
చేపల వేటకి ఏడుగురు రాజు కొడుకులు
ఫిషెస్
చేపలు నాటుకోవటానికి
వెళ్ళినట్టు మేము ముగ్గురం అయితే వెళ్ళామండి చేపలు తీసుకురావటానికి.
ఇక్కడ మాత్రం ఫిష్.
ఫైనల్గా మా డెస్టినేషన్ అయితే రీచ్ అయ్యాము.
చూసారు ఎంతమంది ఉన్నారు.
ఈ మధ్యలో మాకు ఒక ఏరోప్లేన్ కనిపించిందండి.
ఫ్లైట్
మా హనీ పాప అయితే, అంటే నా మేనకోడలు, దాన్ని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయింది.
ఫ్లైట్ వెళ్తుంది హనీ, బాయ్ ఫ్లైట్.
ఒకసారి షూట్ చేయత్తా షూట్ చేయత్తా అంటే మీకు చూపిస్తున్నాను. చూసారు కదా ఎంత హైలో వెళ్తుందో. మాకు ఇక్కడ గన్నవరం ఎయిర్పోర్ట్ అండి దగ్గరలో. సో అది ల్యాండ్ అవటానికి కిందకి వెళ్తుందనమాట.
ఫిషెస్
అదైతే మనం చేపల మార్కెట్కి వచ్చామండి.
ఇది మాత్రం పట్టుకుపోయి
లైవ్ ఫిష్ ఇది. మనకి ఇక్కడ కావాల్సిన సైజులో ఎన్ని కేజీలు కావాలి ఏంటని అడిగితే వాళ్ళు మన కేజీలను బట్టి మనకు కావాల్సిన సైజులో ఇస్తారండి. చూసారు కదా ఎట్లా క్లీన్ చేస్తున్నారో, పైన పొలుసు అంతా తీసి మనకు నీట్గా కట్ చేసి ఇస్తారు. మనం ఇంటికెళ్ళి శుభ్రం చేసుకోవాలి. ఇక్కడ మేము మా వదిన అయితే ఇక్కడ రేట్ అడుగుతుందండి. చూసారు కదా ఫిష్ ఎంత బాగా ఉందో, ఫ్రెష్ ఫిషెస్ అండి. లైవ్ ఫిష్ అనమాట. విజయవాడలో చాలా ఎక్కువగా దొరుకుతాయి లైవ్ ఫిష్. మేము తీసుకున్న ఫిష్ అయితే అండి బొచ్చ చేప అండి, చాలా టేస్ట్ ఉంటుంది.
నా వల్ల అవదు.
బాబాయ్ ఒక దెబ్బకి అది పడిపోయింది.
2.20 వచ్చిన
వదిన చూడండి కొట్టుకుంటానే ఉంది. ఆమె ఎంత దెబ్బ కొట్టినా అది కొట్టుకుంటూనే ఉంది కింద.
ఏదో పచ్చిమిరపకాయలు అడిగినట్టు అడుగుతున్నా నేను. ఏం చేస్తాను?
అదైతే మనం తీసుకున్న చేప అండి. దాన్ని శుభ్రంగా వాళ్ళు పైన పొలుసు అంతా తీసేసి ఆ రెక్కలన్నీ కట్ చేసి మనకు నీట్గా మనకు కావాల్సిన సైజులో మనం చెప్తే ఆ సైజులో మనం కట్ చేసి ఇస్తారనమాట.
తీసుకెళ్ళిపోతారా వలవలా? వంజరం అది ఒకటి, ఇది ఒకటి.
మనకు ఎంత సైజు కావాలి, కర్రీకి ఎంత సైజు, ఫ్రైకి ఎంత సైజు అని చెప్తే కట్ చేసి ఇస్తారండి. కానీ తల కట్ చేసేటప్పుడు మనం దగ్గరుండి మనకి ఎట్లా కావాలి అనేది అడిగి మరీ కట్ చేయించుకోవాలండి. లేకపోతే వాళ్ళు మధ్యకి కట్ చేసేస్తారు చేప తలని.
ఉంది
అట్లా కట్ చేస్తే నాకు ఎందుకో ఇష్టం ఉండదండి. నేనైతే తలని తలగానే తెచ్చుకున్నాను అనమాట, తినటానికి కూడా బాగుంటుంది అన్నట్టు.
ఉన్నాయని నేను ఉన్నాయన్నా. బ్యాగ్ బాగుంది.
చాలా పెద్దది ఉంది.
అవునా?
మీడియం సైజ్ చేయించు.
ఇక్కడైతే మేము చిన్న చిన్న కర్రీకి కావాల్సిన పీసెస్ అయితే కట్ చేపిస్తున్నాము. చూసారండి చేపలు ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. లైవ్ ఫిష్ అండి ఇది. ఇట్లా మనకు కావాల్సిన సైజులో కట్ చేసి వాళ్ళు ఇస్తారండి. మనం శుభ్రంగా ఇంటికి వెళ్ళి క్లీన్ చేసుకోవాలి.
తలానే ఉంచేసి తల తీసేయి, ముక్కలు చేపియద్దు.
వాళ్ళైతే క్లీన్ చేసి ఇవ్వరు, జస్ట్ కట్ చేసి పైన పీస్ తీసి ఆ పొట్ట పేగులన్నీ తీసేసి ఇస్తారనమాట మనకు.
ఏం అబ్బాయి రావట్లేదా?
విజయవాడలో చేపల పులుసు అంటే చాలా ఫేమస్ అండి. మా వదిన కూడా చాలా బాగా చేస్తుంది. మేమైతే చేపలు తీసుకొని ఇంటికి వచ్చేసాము. ఇక్కడ నేను చింతపండు నానబెడుతున్నానండి. నాకు 1.5 కేజీకి నేను 100 గ్రాముల చింతపండు అయితే తీసుకున్నాను. చూసారు కదా, ఇట్లా మా వదిన అయితే అన్ని శుభ్రంగా ఉప్పు వేసి ఒకసారి కడిగేస్తుందండి నీట్గా. చూసారా చేప ఎంత ఉందో. ఇంకా పెద్ద సైజు ఉంటాయండి, చాలా పెద్ద పెద్ద సైజు. మనకు కావాల్సిన కేజీ ఎంత అంటే దాని ప్రకారం చేపలు ఇస్తారండి. కానీ నేను కొంచెం నిమ్మకాయ పసుపు కూడా వేసి శుభ్రంగా క్లీన్ చేసిందనమాట వదిన. ఫిష్ ఏంటంటే కొంచెం నీసు వాసన ఎక్కువ వస్తుందండి. అందుకోసం మనం 1కి 2 సార్లు శుభ్రంగా కడిగితేనే ఆ వాసన అనేది పోతుంది. ఇక్కడ వదిన ఒకసారి మజ్జిగతో కడుగుతుంది, లేదా మజ్జిగ లేనప్పుడు ఇలా నిమ్మకాయ పసుపు వేసి కడిగితే శుభ్రంగా క్లీన్ అవుతాయి. మనకు ఆ నీచు వాసన అనేది కూడా లేకుండా ఉంటుందండి, తినటానికి కూడా బాగుంటుంది అనమాట. నేను అందులోకి 2 ఉల్లిపాయలు, 5 నుండి 6 పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఇలా ఉల్లిపాయలు సన్నగా చిన్నగా కట్ చేయాలండి, చిన్న చిన్నవి కట్ చేసుకోవాలి. ఇట్లా మొత్తం ఉల్లిపాయలన్నీ కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను మసాలా కోసం వెల్లుల్లిపాయలు, ధనియాలు, లవంగాలు, గసగసాలు, అలానే అల్లం అండి. ఇవన్నీ ఒక పేస్ట్ కింద చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక పాత్ర పెట్టుకొని అందులో ఉల్లిపాయలు వేసుకున్నానండి. ఆ ఉల్లిపాయలు బాగా ఫ్రై అవ్వాలి. నేను ఆయిల్ సరిపడా వేసుకున్నాను. ఫిష్ కర్రీ కొంచెం ఆయిల్ ఉంటేనే బాగుంటుంది, మరి తక్కువ వేసుకున్నా తినబుద్ధి అవ్వదండి. అసలే నీచు వాసన కదా, ఎంత కడిగినా ఎక్కడో చోట కొంచెం అయితే ఉంటుందన్నమాట. ఇలా మనం ముందుగా నూరు పెట్టుకున్న మసాలా ముద్ద అయితే వేసేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయాలండి. ఇట్లా ఫ్రై అయ్యాక మనము ఒక 2-3 మినిట్స్ ఉడికించాక మనం పసుపు, కారం వేసేసి అవి కూడా కొంచెం ఫ్రై అయ్యి పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. అలానే మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు బాగా పిసుకోవాలండి. దాంట్లో రసం మంచిగా తీయాలి, ఎక్కడే కానీ చింతపండు ఉండకుండా చక్కగా రసం తీసి ఆ రసాన్ని అంతా మనం ముందుగా ఈ కారం, ఉప్పు, ఉల్లిపాయలు వేసిన మిశ్రమంలో వేసి ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించాలండి.
మన కన్సిస్టెన్సీని బట్టి మన ఇంట్లో ఎంతమంది ఉన్నారు, మనకు చేపల పులుసు దగ్గరగా కావాలా లేకపోతే పులుసుగా కావాలా అట్లా చూసుకొని మనం ఈ చింతపండు పులుసు యాడ్ చేసుకోవాలండి. వాటర్ కూడా ఇట్లా ఈ చింతపండు పులుసు అంతా పోసాక మనం ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఏవైతే ఉన్నాయో సగానికి కట్ చేయాలండి. పచ్చిమిర్చి పూర్తిగా కట్ చేయొద్దు. పచ్చిమిర్చి కట్ చేసేటప్పుడు సగానికి కట్ చేసుకొని వేసుకోవాలి. ఇక్కడ నేను రుచి చూస్తున్నానండి, ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవాలి. అప్పుడు ముక్కలకి బాగా పడతాయి అన్నమాట. ఉప్పు వేసేసి నేను కట్ చేసుకున్న సగానికి కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసేసి ఒకసారి కలిపేసి మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ అయితే ఉడికిద్దామండి. అది పొంగొచ్చేంత వరకు ఉడికిస్తే మనం వేసిన చింతపండు, కారము, ఉప్పు ఇవన్నీ ఒక బ్యాలెన్స్డ్గా ఉడికి మంచిగా గ్రేవీ తయారవుతుంది. ఆ పులుసులో మనము ముందుగా క్లీన్ చేసుకున్న చేపలు అయితే వేసేద్దామండి. వేసేసి మనం కావాల్సినంత వాటర్ వేసి మనం ఇక్కడ ఒక విషయం అండి, చేపల పులుసు ఏంటంటే గరిట పెట్టకూడదండి. ఇంకా చేపలు వేసి నీళ్ళు వేసాక ఒక్కసారి అడ్జస్ట్ చేసి గరిటెతో ఇంకా మళ్ళీ ఉడికాక ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ ఉడికాక గరిటె అయితే పెట్టకూడదు. అలా పెట్టడం వల్ల ముక్క ఇరిగిపోతుందన్నమాట. ఇరిగిపోకుండా ఉండాలంటే మనం ఇట్లా మన వీడియోలో చూపించినట్లు ఆ చేపల పాత్రని పట్టుకొని మనము ఇట్లా తిప్పుతూ ఉండాలండి. అప్పుడు ఆ పులుసు అంతా ఆ చేపలకి పట్టి మంచి టేస్ట్ ఉంటుందన్నమాట. గరిటె మాత్రం అస్సలు యూజ్ చేయొద్దు. ఇట్లా ఒక 10 మినిట్స్ ఉడికించాక మళ్ళీ ఒకసారి అడుగంటకుండా ఒకసారి కూరనైతే ఇట్లా కదుపుతూ ఉండాలండి. ఇక్కడ నేను కొత్తిమీర దించే ఒక 10 మినిట్స్ ముందు 5 మినిట్స్ ముందు కొత్తిమీర వేసేయాలండి. అయితే ఒక 5 లేదా 2 to 5 minutes ఉడకటం వల్ల మనకు చేపల పులుసు ఆ కొత్తిమీర వేసాం కదా, ఆ ఫ్లేవర్ మంచిగా చేపలకు బట్టి మంచి అరోమా వస్తుందండి. ఉడికేటప్పుడే మనకు తినాలనిపించే అంత మంచి అరోమా వస్తుంది. చూసారు కదా ఎంత బాగా ఆ సౌండ్ కూడా సూపర్గా ఉందండి. కుతకుతలు ఉడుకుతూ బాగా మంచి టేస్ట్తో ఉందండి ఫిష్ కర్రీ. మా వదిన చాలా బాగా చేస్తుంది అనమాట ఫిష్ కర్రీ. ఒకసారి ఉడికాక మనం కొత్తిమీర వేసి ఒక 5 మినిట్స్ ఉడికించాక మనం ఒక 1 అవర్ పక్కన పెట్టేస్తే ఆ చేపల పులుసు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందండి. మనం ఆ పులుపు కారం అంతా ముక్కలకు బట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడైతే వదిన చేసిన చేపల పులుసు రెడీ అయిపోయిందని వేడి వేడి అన్నంలో ఈ చేపల పులుసు వేసుకొని తింటూ ఉంటే ఎందుకులండి అంత బాగుంది, సూపర్గా ఉందన్నమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో మాకైతే చెప్పండి, కమెంట్ చేయండి. మీకు కుదిరితే ఎలా ఉందో తప్పకుండా మాకైతే కమెంట్ చేసి చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.